ఇక మీది ఇక్కడ ఉండొద్దు వెంటనే యూస్ బెల్దేర్లో పడకే పాకుండా అబ్జర్వ్ చేయండి పట్టుకోదు పట్టుకోదు నేను వచ్చేస్తున్నా వస్తున్నా వస్తున్నా దీని అంతటికి కారణం అయిన వాడిని పట్టుకున్నారు యవను మేనానా ఛ ఏం కాదు నీకు బదులు నీ ఓటు వేసాడే వాడున్న చోటు తెలిసింది ఎప్పుడు రావాడు వెంటనే వణు చూడాలనిపిస్తుంది రేయ్ मामा అంటే కంప ముంచుద్ది ముంతకంజే సల్లదనం ఇస్తది కదా అది కంప ముంచుద్ది రేయ్ మట్టికింటి దేదేనా కంప ముంచుద్ది తెలుసా ఏందిది రెండు బడతల్లలు ఒక డబుల్ సెట్ వస్తందా ఆడే క్లాస్ ఏరియా వాళ్ళకి క్లాస్ ఏరియాలో ఏం పని గోల్ ఏందమ్మా అయ్యో అయ్యో ఏందమ్మా డబాలు కొట్టేశావు ఎక్కిన గిగ్గంత డిమీల్ అయిపోయింది ఏంది మ్యాటర్ నిన్ను నేను టీవీలో చూసానే ఓటడి నడు కదా అదా టొన్ని ఇప్పుడు నన్ను కొట్టినందుకు ఇంకా కారణం చెప్పు నా ఓటు ఎందుకు నీ ఓట నీ పేరేందే ఎరా పేరు తెలియకుండా ఓటు వేసేవంటారా చూడమ్మా నేను వెయ్యి ఓట్లు పేరు తెలకుండానే వేశాను నువ్వు వేయిలో ఒకర్చొని మాడుకుందావమ్మా కూస కూస రేపటి నువ్వు ఓటేయడానికి ఎంత ప్లస్ టూ హండ్రెడ్ రిక్షా కాన్వెన్స్ అప్పుడే ఒకే ఒక్క ఓటు కోసం చార్టెడ్ ఫ్లైట్ లో బాడీ గార్డ్స్ తో వచ్చానరా మాత్రానికి బాడీ గార్డులు కాదంట బాడీ గార్డ్స్ అంటే సెక్యూరిటీస్ అని అర్థం సెక్యూరిటీ అంటే చూడు ఇన్నోళ్ళంతా ఓటు కావాలా ఓటు కావాలా అని అడుగుతున్నారంటే కారణం ఎవరు నేను బాయ్ ది బాయ్ ఐ యూ మై ఫాదర్ రైట్ ఆ చట్టి ఇందా మా ఫ్రెండ్షిప్ నిలవాలంటే ఈ చట్టిని తీసుకొని నోట్లేదుకో నా మాట నేనే ఎన్నో తాగో సైడ్ డిష్ కోసం ఎత్తక్కు ఎండిసేపు మేమిత్తాం నేను తాగిన చట్టానమ్మా బా ఎత్తుకునే తాగాను బాబు తాగు బాబు பாட்டே பியூட்டி என் எட்டு தாவுத்துவா இந்த முந்த எப்படி தாக்கல சூப்பர் மரி இங்கே வீட்டு பாட எத்துக்கொட்டே சரி ஆய் பட்டுக்கமெரிக்க மணிச்சுதா பாடலை பாடுத்தோரு ఏ ఏంది బాబు నేను పనిలోనే క్లాస్ కానీ మాటల్లో ఓర్రమ్మాస్ అనుకున్నా ఫస్ట్ లో ఉండే పట్టను కొట్టే చూడు అప్పుడే అనుకున్నా మా గుడిసిలో కలిసిపోతావని సరే నువ్వు లోకల్ గైయన్ని ప్రూవ్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను కొన్ని మాటలు వెళ్తాను మనూరు లోకల్ భాషలో నువ్వు అరి చెప్పాల ఆ ఖాళీ చెట్టు ఎందుకు ఇంకా నోట్లో కింద పడై కింద పడేయమంటున్నాడు అడగనా హే అడుగుతాను అడుగు లెట్ రా లిపే దీక్ష ఈ లోకాన్ని ఏలాలి సోదరా ప్రపంచం మొత్తాన్ని దోష్పారేయాలి మామాక్ ఈ రోజు నుంచి నేనే మరి పాట ఎత్తుకుంటే సరి అరోమా కంటే అరోమా కంటే పదవి ప్రమాణానికి స్టే అడిగాడు నా నియోజకవర్గంలోనే మూడు వేల మంది కేసు పెట్టారు ఊరి కూరు కేసులు పెడుతున్నారండి పదవి ప్రమాణం ధర లేకుండా స్టే అడిగాడు పది ఇంటి కేసు తెచ్చుకొస్తుంది ఈ లోపే మనం ఏదైనా చేయాలా అగ్రిపోతున్న కార్యకర్తలు కేసు పెట్టినోడు కోసేయాలా రాకుండా ఎవరు ఊరుకుంటారా లేదా చెప్పు పాప నాన్న అర్జెంట్ మీటింగ్ అవును పాప ప్రమాణ స్వీకారం జరగకూడదని కేసు పెట్టారు అది ఉదయం పది గంటలకి కోర్టుకు వస్తుంది ఏ నిర్ణయం తీసుకున్నారు కేసు కోర్టుకు రాకుండా గొడవలు చేయమంటున్నారు మన వాళ్ళు అతనికి ఓటు దక్కిన విధంగా అందరికీ దక్కితే పెద్ద సమస్య అవుతుందమ్మా గొడవలు అవి నాన్న ఏం పాప గొడవల వల్ల ఎలాంటి ఉండదు నేను అప్పుడే చెప్పాను కదా గొడవ పెట్టుకోవద్దని కేసు ఎన్ని గంటలకి ఉదయం పది గంటలకమ్మా ఎనిమిది కల్లా మీరు పదవి ప్రమాణం చేయాలి పదింటికి కేసు ఎనిమిదింటికి పదవి ప్రమాణం ముందు పవర్ మన చేతికి రావాలి పదవిలోకి వచ్చి మీరు హైకోర్టు జడ్జెస్ తో ఎమర్జెన్సీ మీటింగ్ అని జడ్జెస్ అందరినీ పిలిపించండి హోమ్ సెక్రటరీని చెప్పనండి ఒక వారం వరకు మరమ్మతు పనులని చెప్పండి ఆ వారం చాలు మనకి కేసు పెట్టిన అందరినీ విద్రో చేయమందాం గవర్నర్ ఫోన్ చేయండి రేపు ఉదయం మీ పదవి ప్రమాణం మూడు లక్షల కన్నా పైచీలకు ప్రజలు తమ ఓట్లను తిరిగి వేసేందుకు అనుమతించాలని పెట్టిన కేసు హైకోర్టులో ఈ రోజు ఉదయం పది గంటలకు హియరింగ్ వచ్చే సమయంలో అంతకు ముందుగానే ఉదయం ఎనిమిది గంటలకే శ్రీ పుణ్యమూర్తి ఆధ్వర్యంలోని మంత్రివర్గం గవర్నర్ నివాసంలో పదవీ ప్రమాణం చేయబోతున్నట్లు సమాచారం అందింది హలో సుందర్ నేను బార్ కౌన్సిల్ కి రీచ్ అవబోతున్నాను టెన్ ఓ క్లాక్ చేంబర్ కి వచ్చేయండి టెన్ ఓ క్లాక్ కాదు సార్ మన కేసుని ఎయిట్ ఓ క్లాక్ ప్రీపోన్ చేశాను ఎయిట్ ఓ క్లాక్ పాసిబుల్ సార్ మొన్న మధ్య కర్ణాటకలో ఎలక్షన్స్ అయ్యాక పదవి ప్రమాణం చేయడానికి ముందు రోజే జామున రెండు గంటలకి బర్డింగ్ ద్వారా పదవి ప్రమాణం జరగకుండా చేశారు కదా ఆ కేసును కోర్ట్ చేసి అడ్వాన్స్ హీరింగ్ పెట్టి ఫ్రీ ఫోన్ చేశాను

మళ్ళీ ఎన్నికలు జరిపించాలి రీ ఎలక్షన్ అంటే మాటలు కాదు ఎంత పని ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు వెయ్యి రూపాయలు దొంగతనం చేసిన వాణ్ణి పట్టుకోవడానికి పోలీసులు పదివేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు తొమ్మిది వేలు మిగులుతాయని వాణ్ణి వదిలేస్తే ఆ దొంగ జీవితాంతం దొంగతనం చేస్తూనే ఉంటాడు మై మైలాడ్ ఇది ఖర్చు చూసే సమయం కాదు ప్రజల్ని కాపాడాల్సిన సమయం ఎలక్షన్ కమిషన్ గారు ఏమంటారు వీరి ఓటెవరో దొంగ ఓటు వేశారని మళ్లీ వీరికి ఓటు హక్కునిచ్చాం ఇప్పుడు మా ఓట్లు కూడా దొంగ ఓట్లు వేశారంటూ ప్రజలు వస్తున్నారు వీరికి మాత్రం ఓటు హక్కునిచ్చి వాళ్ళకివ్వడం కుదరదని చెప్పలేం ఏరియాకి ఇంచుమించు వెయ్యి నుంచి రెండు వేల వరకు కేసులు ఫైల్ చేశారు చాలా ఏరియాలో ఎనిమిది వందలు పదిహేను వందల ఓట్ల వ్యత్యాసంతోనే గెలుపొందారు ఇప్పుడు అదంతా మారే అవకాశం ఉంది అది మాత్రమే కాదు మైలాడ్ వీళ్ల పేర్లతో వేయబడ్డ దొంగ ఓట్లు ఆల్రెడీ కౌంటింగ్ లో చేర్చబడ్డాయి అవి ఇప్పుడు ఎలా తీయబడతాయి మైనస్ ఎలా చేయబడతాయి పోయినసారి మన రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్స్ లో గెలిచిన వారికి ఓడిన వారికి మధ్య తేడా రెండు లక్షల అరవై వేల ఓట్లే మై లాట్ కానీ ఈసారి కేసులు పెట్టిన వాళ్ళు మూడు లక్షల నలభై ఐదు వేల మంది మీరు పదవీ ప్రమాణం జరగకుండా స్టే కోరుతున్నారు అక్కడ గవర్నర్ భవనంలో కోలాహలంగా ఉంది అందుకే కదా మై లాట్ మీరు తొందర పడుతోంది ఇలా చేయడానికి ఎన్నికల కమిషన్ కి పవర్ ఉందా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో నాటి భారత ప్రధానిగా ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాయబరేలీ నియోజకవర్గం నుంచి గెలిచారు ఆ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని అలహాబాద్ హైకోర్టు సంకోచించకుండా వారి ఎంపీ పదవిని డిస్మిస్ చేసింది ప్రజాస్వామ్యం ఇంకా చావలేదన్న నమ్మకం ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎన్నికల వల్ల అప్పుడప్పుడు వెలువడే న్యాయమైన తీర్పుల వల్లే కొంచెమైనా మిగులుంది ఇటువంటి నీచమైన వాళ్ళ వల్ల దేశంలో ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకి నమ్మకం పోకూడదు మై లాట్ చీఫ్ మినిస్టర్ కోచ్ సర్యాల నువ్వు గవర్నర్ గారి పియవేగా అవును సార్ ఫోన్ ఎక్కడి నుంచి కోటింగ్ సార్ ఆయన ఢిల్లీ మనిషి నువ్వు ఈ ఊరు వాడి ఫోన్ ఆప్చేసు ఎం పుణ్యమూర్తి అను నేను ఎం పుణ్యమూర్తి అను నేను నేటి మొదలు నేటి మొదలు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఎక్స్క్యూస్ మీ ఎస్ ఎస్ సార్ సీఎం మీటింగ్ జస్ట్ ఎ మినిట్ సార్ మా నాయకుడు వెయిట్ చేస్తున్నారు వద్యం రాబోతుంది విల్ యూ ప్లీజ్ గో అండ్ వెయిట్ టెన్ మినిట్ ఓకే Mr. Punyamurthy, High Court and Election Commission just made an announcement that Assembly elections held on 22nd February 2018 has been cancelled. The next election will be conducted within next 15 days, and in this situation. ఐ ఆమ్ సో సారీ ఐ హ్యావ్ టు క్యాన్సిల్ దిస్ సెరమనీ మిడ్ బే థ్యాంక్ యూ ఆల్ మన విజయం వాయిదా వేయబడింది తరువాత ఏం చేయాలన్నది పార్టీ కార్యాలయంలో ఆలోచిద్దాం మనం మీరందరూ ప్రశాంతంగా ఇక్కడి నుంచి బయలుదేరండి ధన్యవాదాలు